నమస్తే, welcome to View Point. పేదల సొంతింటి కలను నెరవేర్చి వాళ్ళ జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని అమలు చేస్తోంది. మనకు తెలుసు, ఒంటరి మహిళలు, వితంతువులు, దివ్యాంగులు కూడా ఈ పథకానికి అర్హులే. అయితే ఒక్కో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున ఫస్ట్ విడతలో నాలుగు లక్షల పదహారు వేల ఐదు వందల ఇళ్లను ప్రభుత్వం మంజూరు చేసింది. పూరి గుడిసెలు కావచ్చు, తాత్కాలికమైన ఇళ్లలో ఉంటున్న వాళ్ళకి ప్రాధాన్యం ఇస్తున్నారు. సొంత స్థలం ఉన్న వాళ్ళకి ఫస్ట్ ఫేజ్లో ప్రాధాన్యం ఇస్తున్నారు. ఇందిరమ్మ ఇళ్ల యాప్ ద్వారా కూడా ఈ పనుల యొక్క పురోగతిని అప్డేట్ చేస్తుండగా ఏఐ సాంకేతికత అక్రమాలను గుర్తించి చర్యలు తీసుకుంటున్నారు. ఇందిరమ్మ ఇళ్ల పథకం అర్హతలు, దరఖాస్తు విధానం ఏంటో ఇతర కీలక వివరాలు ఇప్పుడు చూద్దామా. అసలు ఆర్థిక సహాయం ఎలా అందిస్తారంటే, సొంత స్థలం ఉన్న వారికి ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందిస్తారు. మరి స్థలం ప్లస్ ఆర్థిక సహాయం ఎలా అందిస్తారంటే, సొంత స్థలం లేని వారికి ఇంటి స్థలం కేటాయించడంతో పాటు ఐదు లక్షల ఆర్థిక సహాయం కూడా అందిస్తారు. ఇక ఎస్సీ ఎస్టీలకు అదనపు సహాయం చేస్తారు. ఎలా అంటే వీళ్ళకి ఐదు లక్షలతో పాటుగా అదనంగా ఒక లక్ష రూపాయలు, అంటే మొత్తం ఆరు లక్షల ఆర్థిక సహాయం అందిస్తారు. అలాగే విడతల వారీగా కూడా చెల్లింపు చేస్తారు. ఎలా అంటే ఇంటి నిర్మాణం వివిధ దశల్లో ఆర్థిక సహాయం నేరుగా కూడా లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్స్లో జమ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, పునాది పూర్తయిన తర్వాత ఒక లక్ష రూపాయలు, గోడల నిర్మాణం పూర్తయిన తర్వాత ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షలు, స్లాబ్ నిర్మాణ సమయంలో ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షలు అందిస్తూ ఉంటారన్నమాట. అంటే రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు పాయింట్ ఐదు లక్షలకు పైగా ఇళ్లను నిర్మించాలని కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక లక్ష్యంగా పెట్టుకుంది. మరి ఈ పథకానికి తెలంగాణ ప్రభుత్వం ఇరవై రెండు వేల కోట్లు బడ్జెట్ను కూడా కేటాయించింది. ఇందిరమ్మ ఇళ్ల పథకానికి ఎవరెవరు అర్హులో ఒకసారి చూద్దామా? దరఖాస్తుదారుడు తెలంగాణ రాష్ట్రానికి చెందిన పర్మనెంట్ నివాసి అయి ఉండాలి. అలాగే బీపీఎల్ అంటారు కదా, అంటే ఏమిటో తెలుసా? దారిద్ర్య రేఖకు దిగువనున్నటువంటి ఫ్యామిలీస్ కానీ, లేదా ఆర్థికంగా వెనకబడ్డ వర్గాలు ఉంటాయి కదా, ఈడబ్ల్యూఎస్ అంటారు, ఆ ప్రజలు కానీ దీనికి అర్హులు. ఇక దళితులు కానీ, గిరిజనులు కానీ, మైనార్టీలు కానీ, ఇతర బలహీన వర్గాల వాళ్ళందరికీ కూడా ఇందులో ప్రాధాన్యం ఇస్తారు. ఇక అప్లికెంట్కి అంటే దరఖాస్తుదారుడికి లేదా అతని కుటుంబానికి సొంత పక్కా ఇల్లు ఉండకూడదు. గుడిసెలు కానీ తాత్కాలికంగా ఉండే ఇళ్లలో కానీ నివసించే వాళ్ళకే మెయిన్ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఇక అప్లికేషన్ పెట్టుకునేవాడు గతంలో ఏ ప్రభుత్వ గృహ నిర్మాణ పథకం కింద లబ్ధి పొంది ఉండకూడదు, ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం తర్వాత. ఇక రేషన్ కార్డు ఆధారంగా లబ్ధిదారుని ఎంపిక చేస్తారు. ఇక కుటుంబ వార్షిక ఆదాయం రెండు లక్షల కంటే తక్కువగా ఉండాలి. ఇక ఇందులో భాగంగా ఒంటరి మహిళలు కావచ్చు, వితంతువులు కావచ్చు, వీళ్ళు కూడా ఈ పథకానికైతే అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఇక ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి అధికారిక వెబ్సైట్ ఉంది. అదేంటో తెలుసా? ఇందిరమ్మ ఇండ్లు dot Telangana dot G O V dot in. అసలు ఎలా అప్లికేషన్ పెట్టుకోవాలంటే, ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకునే వాళ్ళందరూ ఎంపీడీఓ కానీ ఎంఆర్ఓ కార్యాలయాల్లో కానీ ఏర్పాటు చేసిన స్పెషల్ కౌంటర్స్ ఉంటాయి. ఆ కౌంటర్స్లో అప్లికేషన్ ఇచ్చుకోవచ్చు. ఇందిరమ్మ ఇళ్ల పథకం నిరంతరంగా కొనసాగుతూనే ఉంటుంది. మరి అర్హులైన వాళ్ళు ఎప్పుడైనా దరఖాస్తు చేసుకోవచ్చని ఆల్రెడీ స్టేట్ గవర్నమెంట్ చెప్పింది, తెలంగాణ ప్రభుత్వం. గ్రామ పంచాయతీస్ కానీ లేదా వార్డు కార్యాలయాలు కానీ మండల కార్యాలయాల నుంచి ప్రజాపాలన దరఖాస్తు పత్రాలు పొందొచ్చు. మరి ఈ దరఖాస్తు ఫామ్స్ను జాగ్రత్తగా నింపి అవసరమైన పత్రాలను జత చేసి ఎంపీడీఓ, ఎంఆర్ఓ కార్యాలయాల్లో ఏర్పాటు చేసిన స్పెషల్ కౌంటర్స్లో ఇచ్చుకోవాలి. ఇందిరమ్మ ఇళ్ల పథకానికి దరఖాస్తులను ప్రజాపాలన కార్యక్రమం ద్వారా ఆల్రెడీ స్వీకరించారు. మొత్తం దరఖాస్తుల వివరాలను తెలంగాణ గృహ నిర్మాణ శాఖ L one, L two, L three జాబితాలుగా సిద్ధం చేసింది. దీని ప్రకారమే ప్రతి ఆర్థిక సంవత్సరం నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా ఏటా గరిష్టంగా యాభై లక్షల ఇళ్లను కూడా మంజూరు చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందన్నమాట. ఇళ్ల దరఖాస్తుల వివరాలను ఇందిరమ్మ యాప్లో నమోదు చేస్తారు. యాప్లో పొందుపరిచిన మార్గదర్శకాల ప్రకారమే క్షేత్రస్థాయిలో కూడా సిబ్బంది అన్ని కోణాల్లో సర్వేలు నిర్వహించి, దీంతో పాటు ప్రభుత్వం నిర్వహించిన ఇంటింటి కుటుంబ సర్వే ఉంది కదా, దాని ద్వారా తీసుకున్న డేటాను కూడా పరిశీలించి లబ్ధిదారుల జాబితాను సిద్ధం చేస్తారు. ఇక దరఖాస్తుదారులను L one, L two, L త్రీగా విభజించి ఇందిరమ్మ ఇళ్ల పథకం దరఖాస్తుకు అవసరమైన పత్రాలు ఏ విధంగా ఉండాలి అనేది కూడా వాళ్ళు తెలియజేస్తున్నారు. ఆధార్ కార్డు లేదా రేషన్ కార్డు, ఆహార భద్రతా కార్డు అంటారు దీన్ని, కుటుంబ ఆదాయ ధృవీకరణ పత్రం అంటే ఇన్కమ్ సర్టిఫికేట్, నివాస ధృవీకరణ పత్రం అంటే రెసిడెన్స్ అంటే నేటివ్ సర్టిఫికేట్, కుల ధృవీకరణ పత్రం అంటే క్యాస్ట్ సర్టిఫికేట్, ఒకవేళ అవసరం పడితే మైనార్టీ ధృవీకరణ పత్రం ఇది కూడా అవసరమైతే, అలాగే బ్యాంక్ డీటెయిల్స్ కూడా అంటే బ్యాంక్ పాస్బుక్ జిరాక్స్ కావాలి, భూమి యాజమాన్య పత్రాలు ఒకవేళ సొంత స్థలం ఉన్నవాళ్ళైతే, దరఖాస్తుదారుడు పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఎలా ఎంపిక చేస్తారంటే, అసలు ఇవన్నీ కూడా ఇచ్చాక అసలు వాళ్ళు ఎలా ఎంపిక చేస్తారంటే లబ్ధిదారులను గుర్తించడానికి ఇందిరమ్మ కమిటీలు నియమించారు. గ్రామాల్లో లబ్ధిదారుల ఎంపిక విషయంలో ఇందిరమ్మ కమిటీలు చాలా మెయిన్ కీలకమైన రోల్ పోషిస్తాయి. లబ్ధిదారుల ఎంపికకు సంబంధించి అధికారులకు ప్రభుత్వం మార్గదర్శకాలు కూడా విడుదల చేసింది. మొబైల్ యాప్ ద్వారా కూడా పరిశీలిస్తారు. ఈ విధంగా ఇందిరమ్మ ఇల్లు అత్యంత పారదర్శకంగా కూడా వాళ్ళు కేటాయిస్తున్నారు. సో మీరెవరైనా అప్లై చేసుకోకపోతే కనుక ఖచ్చితంగా వెళ్ళి అప్లై చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి మీరు అర్హులైతే ఖచ్చితంగా మీకు ఆ ఇల్లు ఖచ్చితంగా వస్తుందని చెప్తోంది తెలంగాణ ప్రభుత్వం.